Hi friends, welcome to our channel Happy Constructions. Friends, ఈ వీడియోలో రెడ్ బ్రిక్స్తో ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి మొత్తం ఇంటికి ఎన్ని బ్రిక్స్ పడతాయి, అలాగే ఆ బ్రిక్స్ మొత్తానికి ఎంత బడ్జెట్ అవుతుంది అని నేను పూర్తిగా వివరాలను తెలియజేశాను. తప్పకుండా మన ఛానల్ని కొత్తగా వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి అయితే ముందుగా మనం ఒక ఇంటికి ఎన్ని బ్రిక్స్ పడతాయి, అలాగే వాటికి మొత్తం ఎంత బడ్జెట్ అవుతుంది అనే విషయాల గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం మన ఇంటి ప్లాన్ తీసుకొని మనం మొత్తం గోడలు ఎన్ని అడుగులు వస్తాయి, ఎన్ని స్క్వేర్ ఫీట్స్ వస్తాయని పూర్తి విషయాలు మనం తెలుసుకోవాలన్నమాట. నేను ఎగ్జాంపుల్గా ఇరవై ఐదు అడుగులు పొడవు, ఇరవై అడుగులు వెడల్పు ఉన్నటువంటి ఒక చిన్న ఈ ప్లాన్ తీసుకున్నాను. ఈ ప్లాన్ ప్రకారంగా మీకు వివరిస్తాను. మీరు కూడా మీ ఇంటి ప్లాన్ ప్రకారంగా మీరు బడ్జెట్ వేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఒక్కొక్క గోడ పొడవును లెక్కేసుకోవాలన్నమాట. ఒకటి, రెండు, మూడు, మూడు గోడలు వచ్చేసి ట్వంటీ ఫీట్స్తో ఉంటాయన్నమాట ఇవి. ఇది వచ్చేసి ఒకటి, రెండు, రెండు గోడలు వచ్చేసి ఇరవై ఐదు అడుగుల పొడవుతో ఉంటాయన్నమాట. ఈ బెడ్రూమ్ కూడా వచ్చేసి టెన్ ఫీట్స్ ఉంటుందన్నమాట. మొత్తం గోడల పొడవు వచ్చేసి నూట ఇరవై అడుగులు పొడవు ఉంటుందన్నమాట. అలాగే మనం ఈ ఇంటికి హైట్ కూడా లెక్కేసుకోవాలన్నమాట. హైట్ వచ్చేసి ఒక పది అడుగుల హైట్తో కట్టుకుంటే నూట ఇరవై అడుగులు పొడవు ఇంటూ పది అడుగులతో లెక్కేస్తే మొత్తం మనకి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ వస్తుందన్నమాట. అలాగే మొత్తం ఇంటికి ఎన్ని కిటికీలు వస్తాయి, ఎన్ని డోర్స్ వస్తాయని కూడా లెక్కేసుకోవాలన్నమాట. ఈ ప్లాన్ ప్రకారం దీంట్లో వచ్చేసి ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి మూడు కిటికీలు, ఈ కిటికీల సైజ్ వచ్చేసి ఫోర్ ఇంటూ త్రీ అనమాట. అలాగే డోర్ సైజ్ వచ్చే డోర్లు కూడా మూడు వచ్చాయన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ మూడు డోర్లకు వచ్చేసి వీటి సైజు ఏడు ఇంటూ మూడు వేసుకుంటే ఒక్కొక్క డోర్ సైజ్ వచ్చేసి ట్వంటీ వన్ స్క్వేర్ ఫీట్స్, అంటే ఇరవై ఒక్క స్క్వేర్ ఫీట్స్ వస్తుంది అనమాట. అలాగే కిటికీ సైజ్ వచ్చేసి పన్నెండు స్క్వేర్ ఫీట్స్ వస్తుంది. అలాగే ఈ మొత్తం మూడు ప పన్నెండు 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 ఈ మూడు కిటికీల సైజులు అండి. అలాగే ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇవి వచ్చేసి డోర్స్ సైజ్ అనమాట. మొత్తం వచ్చేసి తొంభై తొమ్మిది స్క్వేర్ ఫీట్స్ వస్తాయన్నమాట. అంటే వంద స్క్వేర్ ఫీట్స్ అనుకు అనుకుందాం. ఈ మొత్తం గోడలు పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ వచ్చాయి కదా, అందులో నుండి ఈ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ తీసేయాలన్నమాట. మొత్తంగా మనకు పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ మొత్తం గోడలు మాత్రమే పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్కి ఎన్ని బ్రిక్స్ పడతాయో red bricks లెక్కేసుకుందాం. red bricks వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్కి ఎనిమిది వందల యాభై బ్రిక్స్ దాకా పడతాయన్నమాట.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇది నేను కట్టి చూసిన తర్వాత చెప్తున్నాను అనమాట. ఎనిమిది వందల యాభై బ్రిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్కి పడతాయన్నమాట. ఈ ఒక్కో రెడ్ బ్రిక్ ధర మన సమీపంలో మనకు ఎంత రేట్లో ఉన్నాయో తెలుసుకొని మనం లెక్కేసుకోవాలన్నమాట. ఇప్పుడు మాకు వచ్చేసి టెన్ రూపీస్ దాకా పడుతున్నాయన్నమాట. ఒక్కొక్క బ్రిక్ ధర పది రూపాయల్లో మనకు ఇక్కడ దొరుకుతుంది. ఈ ఎనిమిది వందల యాభై బ్రిక్స్కి వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అవుతాయి. అంటే హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ గోడకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట ఈ రెడ్ బ్రిక్స్ కొనుగోలు కోసం. ఈ మొత్తం పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ వచ్చాయి కదా, డోర్లు కిటికీల మినహాయింపుతో పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ గోడలు వచ్చాయి కదా. ఈ మొత్తం పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ గోడలకి మొత్తంగా బ్రిక్స్ వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల యాభై బ్రిక్స్ పడతాయన్నమాట. ఈ తొమ్మిది వేల మూడు వందల యాభై బ్రిక్స్కి వచ్చేసి తొంభై మూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది పది రూపాయల ధరతో. ఇలా మీరు మొత్తం మీ ఇంటికి ఎన్ని బ్రిక్స్ పడతాయో లెక్కేసుకోవచ్చు. అలాగే ఒక్కో బ్రిక్ ధర మీ ఏరియాలో దొరికే ధరను బట్టించి మీరు మొత్తం లెక్కేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు పూర్తిగా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye.